ఆసుపత్రి ప్రవేశపెట్టిన ఆశీర్వాద్ పథకం పిల్లలు ఎక్కడో దూరంగా ఉండి అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధ తల్లిదండ్రులకు ఎంతో మేలు కలుగుతుందని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి పేర్కొన్నారు అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో కాకినాడలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆశీర్వాద్ పథక ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఈ పథకానికి సంబంధించిన అపోలో రీజనల్ సిఈఓ సుబ్రహ్మణ్యం వివరించారు నడవలేని కదలేని స్థితిలో ఉన్న వృద్ధులకు టెలిమెడిసిన్ టెలికాలర్ ద్వారా తెలుసుకుని వారికి వైద్యం అందించవచ్చునన్నారు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మాట్లాడుతూ ఈ పథకం విదేశాల్లోనూ దూరంగా ఉన్న పిల్లల తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు తాను కాకినాడలో పనిచేస్తున్నా కడపలో ఉన్న తన తల్లిదండ్రులు అనారోగ్యానికి గురైతే వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని ఈ పథకం అలాంటి వారికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు ఇంటికి వెళ్లి వైద్యం అందించడం ద్వారా వారు ఎటువంటి అనారోగ్యానికి గురయ్యారో తెలుసుకుని వైద్యంతో నయం చేసేందుకు

నా వ్యాచ్ర్ అబ్రాడ్ ఐ వాస్ డాక్టర్ ఐఎమ్స్ సో ఎందుకంటే ఇప్పుడు కాకినాడలో ఉన్నాను మా మన కడపలో ఉంటాయి ఒక చిన్న మెడికల్ టెస్ట్ కూడా ఏదైనా చేయించారంటే కూడా ఐన్ హెల్త్ క్లాట్ అంతే కదా ఎవరు ఉన్నారు లోకల్గా తీసుకెళ్ళగలరా మళ్ళీ మా చెల్లవ్ ఎవరో ఒకరు తీసుకొని చేయించగల అలాంటివి మేబీ నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఆ పర్సన్ నేను ఆర్గనైజ్ చేసుకోగలను కానీ బట్ నాట్ వెరీ ఈజీ ఫర్ లాట్ ఆఫ్ పేరెంట్స్ అయ్యో ఫ్రెండ్ ఆఫ్ మైన్ బూస్ ఫాదర్ వాస్ ఏ డాక్టర్ అయినా కూడా ఆయనకి చిన్న క్యాన్సర్ ఇష్యూ వస్తే ఆ అబ్బాయి హడాబడిగా ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయించి మళ్ళీ వెళ్ళాల్సిన పరిస్థితి సో అండ్ హీ కుడ్ మేనేజ్ బట్ నాట్ లాడ్ ఆఫ్ దమ్ వచ్చి ఇక్కడ Uh, Malaya visa stamping, good on juice for Malay and that if not, I understand totally. And actually, it's like second son or second daughter, to be honest. Uh, Apollo will be like their next kid who will take care of them in the absence of their uh, uh, actual kids. So, sir, I really wish you good luck and beautiful name, Ashirwad. So, I hope all those blessings will be there with the thank company and you all being part of this. Thank you so much for providing this opportunity. So thank you. Thank you. Thank you. రీజనల్ సి హాస్పిటల్ ఇవాళ ఈ అనే ప్రోగ్రాము కాకినాడలో కలెక్టర్ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం అనేది మాకు చాలా చాలా ఆనందమైన విషయం ఈ ప్రోగ్రామ్ ద్వారా ఎన్ఆర్ఐ పేరెంట్స్ ఎన్ఆర్ఐ వాళ్ళు ఎక్కడైతే మనకు విదేశాల్లో ఉన్నారో మన స్టూడెంట్స్ కానీ వాళ్ళు పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్కి ఈ వైద్యం వాళ్ళ ఇంటి దగ్గరికి దాకా మేము తీసుకెళ్ళి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు ఒక ప్రివెంటివ్ మెడిసిన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళకు అన్నిటి అన్ని సందర్భాల్లోనూ అందుబాటులో ఉండేటట్టు ఎమర్జెన్సీ అన్నింటి వాళ్ళని మనం మేము కనెక్ట్ అయ్యి వాళ్ళని వాళ్ళని చూసుకోవడం అనేది ఈ ప్రోగ్రాం ద్వారా ఉంటే ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా మన డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తారు ఎవ్రీ మంత్ వాళ్ళు రాకుండా అలాగే వాళ్ళకి మన హాస్పిటల్ మేము ఒక ఎమర్జెన్సీ నెంబర్ ఇస్తాం ఆ నెంబర్ ద్వారా వాళ్ళు డాక్టర్తో కన్సల్ట్ చేసుకోవచ్చు వాళ్ళు ఇమీడియట్గా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మన ఫిజియోథెరపిస్ట్ వాళ్ళు ఇంటికెళ్ళి చేయగలుగుతారు అలాగే డయాగ్నోస్టిక్స్ని వాళ్ళ ఇంట్లోనే మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అంటే మనమే వెళ్ళి శాంపుల్స్ కలెక్ట్ చేసుకుంటాం సిటీ స్కాన్ లాంటివి చేయలేకపోవచ్చు కానీ చాలా భాగం వీళ్ళందరికీ బ్లడ్ టెస్ట్ అవసరం ఉంటుంది ఈ బ్లడ్ టెస్ట్లు కూడా మనం ఇంట్లోనే వాళ్ళకి శాంపుల్స్ కలెక్ట్ చేసుకుని వాళ్ళకి కన్వీనియంట్ అనే టైంలో మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అలాగే ఫిజియోథెరపీస్ట్ ఫిజియోథెరపీ వాళ్ళకి ఇంట్లోనే చేయడానికి ఎమర్జెన్ చాలామంది పిల్లలు దూరంగా దేశంలోనే ఉండే లేదా వేరే స్టేట్స్లో ఉండే ఉండడం వలన వేరే సైడ్ ఎట్లా ఇండియాలో కాబట్టి దేకెన్ ట్రావెల్ డే కెన్ ట్రావెల్ అండ్ దే కెన్ మీట్ అండ్ ఏదో టైం రాయాలి అదే విదేశాల్లో ఉంటే రావాలని కూడా కష్టమైన పరిస్థితి సో వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు వచ్చేంతవరకు పేరెంట్స్ని ఎవరు చూసుకోవాలి ఇది అందరికి ఉపయోగం అవసరమా అంటే కాకపోవచ్చు ఎవరికి అవసరమో వాళ్ళకి అట్లీస్ట్ ఇది ఉపయోగపడింది అంటే ఆర్ సక్సెస్ఫుల్ అవర్ ఎయిమ్ ఈస్ విఆర్ రీచ్ దట్ ఎయిమ్ సో మా ఇస్ చేస్తాను ఎవరైతే వాస్తవానికి పిల్లల దగ్గర లేరు వాళ్ళొక చేదోడు వాదోడుగా ఉండాలి హెల్త్ పరండి అలాంటప్పుడు మనం వాళ్ళు రావాలి వెళ్ళాలి అక్కడ క్యూలో ఉండాలి ఇవన్నీ చాలా కష్టం కష్ట ఇంకోసారి ఏమవుతుందంటే పెద్దలు ఏమవుతారు జనరల్గా ఏంటండి చిన్న విషయమే కదా తగ్గిపోతుంది రేపెళ్ళం ఇది కాస్త ముదిరి రేపు వేరే ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు ఈ సమస్యలు ముందు ప్రివెంట స్టే చేయగలిగితే ఇట్ ఇస్ సక్సెస్ ఈజ్ మెయిన్ ఇంటెన్షన్ సో ఫస్ట్ ఆఫ్ దీంతో పాటు మీ అందరికీ మరొకసారి బిఫోర్ కంక్లూడింగ్ మాట్ రైట్ థ్యాంక్ కలెక్టర్ గారు జగన్మోహన్ గారు ఇట్స్ వెరీ